హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి వ్లాగ్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజున మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ ఇస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో కార్తీక పౌర్ణమి నేను ఎర్లీ మార్నింగ్ విజయవాడలోనే ఇలా పూజ అయితే చేసేసుకుని తులసికోట దగ్గర దీపాలు అయితే వదులుకున్నానండి. ఆ తర్వాత బయట పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ కూడా అయితే చేసేసుకున్నాను. మార్నింగ్ అంటే అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళడానికి మాకు త్రీ అవర్స్ పైనే పడుతుంది. ఇంకా అందుకని కొంచెం ఎర్లీగానే లేచామండి. ఎర్లీ మార్నింగే లేచాము. లేచిన తర్వాత ఇంట్లో మా నేను పెట్టుకున్న తర్వాత పిల్లలు కూడా పెట్టుకోవాలి కదా అని చెప్పేసి పిల్లలు కూడా దీపాలు అయితే సర్దేశానండి. రాత్రి ఇవన్నీ సర్దేసుకొని ఉంచుకున్నాను. ఇంకా పారిజాత పువ్వులతో శివాష్టోత్తరం చదువుకుంటూ ఇలా మా ఇంట్లో మా శివయ్యకి మేమైతే పూజ అయితే చేసేసుకున్నాము. నేను, మా హస్బెండ్, మా పిల్లలు కూడా దీపాలు అయితే పెట్టుకున్నామండి. ఇంకా మా పిల్లలు కూడా చేసుకున్నారు. పౌర్ణమి రోజు ఇంకా ఇంట్లో అందరం దీపం పెట్టుకోవాలి కదండి, అందుకని చెప్పేసి దీపం అయితే పెట్టుకొని ధూపం కూడా వేసేస్తున్నామండి. ఇంకా శివాష్టోత్తరానికి అయితే పారిజాత పూలు ఎర్లీ మార్నింగ్ చాలా రాలినాయి, అవి తెచ్చుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఫైనల్ అందరూ పూజ అయితే చేసేసుకొని మేమైతే రైట్ బ్యాగులన్నీ సర్దేసి ఉంచానండి మొత్తం. ఇంకా పూజ అయిపోయిన వెంటనే మేమైతే బయలుదేరిపోయాము. ఇక్కడ పూల మార్కెట్ ఉంది కదండి విజయవాడలో, పెద్ద హోల్సేల్ పూల మార్కెట్కి అయితే వచ్చామండి. సాయంత్రం పూజకి పువ్వులు కావాలని చెప్పేసి పువ్వులు తీసుకుంటూ రిటర్న్ అయితే బయలుదేరామండి.
మన ఏం జనాలు పోయారా ఏంటి?
అది నాకు తెలీదు. ఇగో పార్వతి వాళ్ళ పిల్లలిద్దరు కూడా అందులోకి వెళ్ళారు.
ఏం చేస్తుంది?
ఈ రోజే వెళ్తారు మరి. మరి ఏం చేస్తారు తణుకు ఆఫీస్కి.
ఎక్కడికి వెళ్ళాం? మనకు కుదరదు.
స్లిమ్ అయ్యింది బాబుడు. ఆ పిల్ల బంగారం మనవరాలని చూసే ఉంటా కానీ తెలియలే. తెల్లగా ఉంది, లావుంది. ఇప్పుడు ఎలా ఉంది? ఈ ఇళ్ళ పార్వతి గారి పిల్ల ఇక్కడ ఉంటది కదా భద్రాలు తోటుకోళ్ళు.
వేసాము.
మళ్ళీ జల్ల అయిపోతే అక్కడికి వెళ్తే కుదరదు.
ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్లీ మేము అయితే విజయవాడ వచ్చేసాం. నేను మా తోటికోడలు కలిసి సాయంత్రానికి కావాల్సిన ప్రసాదాలు అయితే ఇక్కడైతే సిద్ధం చేస్తున్నాం. బూర్లు, పులిహోర, క్షీరాన్నం, ఇంకా సలుడి, వడపప్పు, పానకం, అలాగే నైవేద్యాలు అయితే అన్నీ సిద్ధం చేసి పూజ దగ్గర అయితే సర్దేసుకుంటున్నానండి. మా తోటకోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళింది, తను ఊళ్ళోనే ఉంటుంది. తను రెడీ అయ్యి వచ్చేలోపు నేను పూజ దగ్గర అయితే సర్దేస్తున్నాను.
భర్త ఏమా ఇక్కడే పెట్టాను డబ్బులు ఇలా ఇక్కడ ఇక్కడ శ్రీదేవి దుప్పేమన్నా.
హాయ్ చెప్పండి.
హాయ్ గాయ్స్.
బాగుంది డ్రెస్.
దేవుడి కాడికి వెళ్ళడానికి.
అయ్యి పువ్వు తెచ్చావా? తెచ్చావు పెద్ద అది కట్టాను కానీ పోయింది. నాకు గ్రీన్ ఉంది కానీ ఉతకలేదు. ఇంకొకటి తెచ్చి ఇలాంటిది కొంచెం
ఇది అన్నయ్య.
పత్నే నమో నమః. ఉగ్రస దేవస్య పత్నే నమో నమః. భీమస దేవస్య పత్నే నమో నమః. మహతో దేవస్య పత్నే నమో నమః. మహాదేవ్యే నమో నమః. తోరగంధం మూడియా దేవత ప్రసాదరసాగృహామి. అమ్మ కుంకుమ పెట్టుకుని మీ అత్తగారి ముందు కట్టేసి తోరం తర్వాత వాళ్ళు కట్టుకోండి. ఇంట్లో చిన్నలు అలా కట్టేసుకుంటే అయిపోతుంది.
జాకెట్ మీదకి వెళ్తా ఎక్కడ ఉంటుందో కింద కట్టు.
బావగారు కట్టమని పర్లేదు. సరే ఒకసారి రే పెద్దోడా నువ్వు కట్టినానమ్మ.
అలా పైకి ఎట్టేసమ్మా.
ఇలా పెట్టాను. అదే కిందకు వచ్చిన
అదే
మరి ఇది కట్టాను, శ్రీదేవి కట్టే
పొద్దున్న వెళ్ళిపోమన్నాడు.
బాగా కట్టు మనం కట్టేసుకున్నాం.
వాళ్ళు వెళ్ళకపోతారు.
కట్టి కట్టి
మెడలో మెడలో కట్టుకోలే,
మెడలో లేవండి, చేతికండి.
చేతికండి ఇక్కడండి.
నువ్వు మెడలో వేసుకుంటారేమో.
మెడలో వేసుకోండి అప్పుడు ఇప్పుడే కదండి.
చూడండి.
ఒకళ్ళు ఒకళ్ళు కట్టేసుకోండి.
తప్పని కట్టు.
పిల్లలు కట్టేసుకోండి, ముందు కట్టేస్తుందా?
అలా
ఏ ఏమైంది?
అందుకే
ఆహా, మరీ లూజు కడితే ఇంటికి వచ్చేదాకా ఉండాలి కదా.
పాత తీసుకోలేదా మరి?
పాత ఎందుకండి?
పాతవి కట్టుకోరు.
పాత అయ్యి అదొకటి ఇదొకటేమో.
చూడు ఉందా?
లేదు, ఇయ్య
సరిగ్గా చూడండి, లేదు మూడు కడతాం.
ఉందా?
చూసుకొని పెట్టాలి అవి అంతే. ఏమే ఏమే చూసుకుంటూ ఉంటాను.
అది తాడు పెట్టింది నానమ్మ.
తోడ అదే అండి, అదే తేలేదండి.
ఆ తాడు దానికి కట్టు.
ఆ తోడే లేదు ఇప్పుడు.
తాడే లేదండి ఇప్పుడు.
నేను మీ మాతను అడిగింది అదే.
దారం కట్టే సరిపోద్ది.
మా అక్షరం చేత పట్టుకోండి, అక్షరం చేత పట్టుకోండి. మహాగణపతయే నమో నమః. కేదారదేవతాభ్యో నమో నమః. వ్రతకథా ప్రారంభ. అక్షర పట్నాన పూర్వకాలంలో భారతదేశానికి ఈశాన్య భాగంలో నైమిషారణ్యం అరణ్యం ఉండేది. ఆ అరణ్యంలో సూత మహాశయుడు గురువు గారు, వారి వద్ద అనేక మంది శిష్యులంతా కూడా ఉన్నారు. వారంతా కూడా నాలుగు వేదాలు వల్లిస్తూ చక్కగా లోకక్షేమం కోసం వాళ్ళంతా దీవిస్తూ ఉన్నారు. అలా ఉండగా ఒకనాడు సూత మహర్షి సమావేశమై ఉండగా శిష్యుడు అడుగుతున్నారు, మహానుభావ గురువర్య, భూలోకంలో ఎవరైతే మరి ఎవరైతే ఏ వ్రతాన్ని చేస్తే మానవులు సకల సౌభాగ్యాలు సర్వ ఆనందాలు పొందుతారు చెప్పండి మహాప్రభు అని కోరా.
పాత మొక్క కనబడుతుంది. ఆ పూలు కింద
ఇప్పుడు ఆయన చెప్పాడు, ఆయన దీనికి వ్రతం ఉంది, ఆ వ్రతం పేరు కేదారస్వామి వ్రతం అని చెప్పారు. శిష్యులంతా మళ్ళీ అడిగారు, అయ్యా ఈ కేదారస్వామి ఎవరు? పరమేశ్వరుడు పేరు విన్నాం కదా, ఈ కేదారస్వామి ఎవరు అని అందరూ కూడా అడిగి మళ్ళా చెప్తున్నారు, మహాప్రభు ఈ వ్రతం పేరు ఏమిటి, ఎందుకు వచ్చింది, ఎవరు చేశారు వ్రతాన్ని, ఎలా చేయాలి, ఇవన్నీ మాకు సవిస్తరంగా తెలియజేయమని శిష్యులంతా కూడా గురువు గారిని ప్రార్థించారు. అప్పుడు ఆయన చెబుతూ ఉన్నాడు, అయ్యా ఒకనొక సమయంలో మరి పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో ఉన్నారటండి. వారిని దర్శిందామని శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా, బ్రహ్మదేవుడు సరస్వతీ సమేతంగా వచ్చారు. వారితో పాటుగా వైకుంఠము, బ్రహ్మలోకం కూడా కదిలి వచ్చాయి. వారందరూ కూడా కైలాసం చేరుకున్నారు. అంటే కైలాసంలో మూడు లోకాల వాళ్ళు అక్కడే ఉన్నారు. బ్రహ్మలోకము, కైలాసలోకము, శివలోకము, విష్ణులోకము అటువంటి వైకుంఠ వైకుంఠాధిపతులు, అలాగే నవగ్రహాలు, దిక్పాలకులు, రంభాది అందరూ కూడా నాట్యవారు, అందరూ వచ్చిన వాళ్ళు,
ఏ?
ఒత్తెందుకు
అలాగే నారదాది మహర్షులు, వీళ్ళంతా కూడా
ఆ?
ఒత్తెందుకు
కైలాసంలో అందరూ కూడా సమావేశమయ్యారు. ఆ సభ ఎంతో చక్కగా ఉంది, నిండుగా.
ఎదరకరా.
అప్పుడు భృంగని ఒక ప్రమదుడు అంటున్నాడు, మహానుభావ పరమేశ్వర, నాకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ ఉన్నటువంటి ఈ సభలో చక్కని వికటనాట్యం చేద్దామని కోరిక కలిగింది.
రాని రాని
వికటనాట్యం అంటే అందరిని నవ్వించేటువంటి నాట్యం
దండ పెట్టు.
ఇది ఇది అగ్గిపుల్ల లేకలేదు.
కాబట్టి అని అడగగానే ఆ పరమేశ్వరుని ఆజ్ఞ అడిగాడు ఆ భృంగి.
ఇక్కడేమో వేడిగా కాదు.
అప్పుడు ఆ భృంగికి పరమేశ్వరుడు ఆజ్ఞ ఇచ్చాడు.
ఇలా పెట్టు చాలు, వెలుగుతుంది.
ఆ భృంగి చక్కగా నాట్యం చేశాడు, అందరూ సంతోషించారమ్మా. అప్పుడు ఆ శివుడు అంటున్నాడు, ఓ భృంగి, నీవు చక్కగా నాట్యం చేశావు కాబట్టి నీకేమి కావాలో కోరుకో అన్నాడు.
వెలిగిందా?
అప్పుడు అన్నాడు ఆ భృంగి, ఎవరికీ దొరకనటువంటి శివ శివుని యొక్క పాదదర్శనం నాకు కావాలనుకున్నాడు. మరి వెంటనే ఆ పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉండగా కేవలము శివుడి పాదాలు నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. సభ ముగిసిపోయింది, ఎవరు ఏ లోకానికి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఎదరికెట్టు.
అప్పుడు ఆ పరమేశ్వరుడితో అంటోంది అమ్మవారు, ఏమండి నాథ, ఆ భృంగి నాకు నమస్కారం చేయకుండా మీకు ఒకరికే నమస్కారం చేసి వెళ్ళిపోయాడు ఏమిటి అని అడిగింది. అప్పుడు ఆయన చెప్పాడు, ఒక యోగీశ్వరుడికి ఒక స్త్రీకి నమస్కారం, ఒక స్త్రీకి యోగీశ్వరుడితో నమస్కారం పొందేటువంటి అర్హత లేదు అని చెప్పారు. అప్పుడు ఆ పార్వతీదేవికి ఎంతో కోపము కలిగింది, తర్వాత బాధ కూడా కలిగింది. ఏమిటా కోపం? నేను మహేశ్వరుడు జగత్కర్త అయిన సృష్టికర్త అయినటువంటి ఆ పరమేశ్వరుడు భార్య నేను, అటువంటి నాకు ఇటువంటి యోగం లేకపోవడం ఏంటని బాధ కలిగింది, కోపం వచ్చింది. నేను ఆ శక్తిని పొందాలంటే, ఇప్పుడు మానవుడు శక్తిని పొందాలంటే, భగవంతుడు శక్తిని పొందాలన్నా, మానవుడు శక్తిని పొందాలన్నా ఏం చేయాలంటే తపస్సు చేయమన్నాడు. అర్థమైంది? అప్పుడు అమ్మవారు శివుడు శివుడు శరీరాన్ని తన శరీరంలో భాగంగా చేసుకోవడం కోసం అంటూ కొన్ని సంవత్సరాలు తపస్సు చేసిందండి. శివుడి కోసమే తపస్సు చేసింది. శివుడు చూసిన తర్వాత చూసిన తర్వాత అప్పుడు ఆ శివుడు ఆ ఆ పరమే పార్వతీదేవి శివుడి మీద కోపగించి, కైలాసం మీద కోపగించి, ఎలాగైనా సరే శివుని శరీరం పొందాలని కోరుకుంటూ అడవుల గుండా వస్తుంటే మరి మార్గ మధ్యలో ఒక ఆశ్రమం కనపడితే అది గౌతమ మహాముని ఆశ్రమం.
పర్లేదు సరిపోతుంది.
ఆ గౌతముడు అమ్మవారిని చూశాడు, అమ్మ నువ్వు ఎంత కోపంగా ఉన్నావేంటమ్మా, నువ్వు శివుడిని విడిచిపెట్టి వచ్చేసావు, కైలాసం విడిచిపెట్టి వచ్చేసావు, ఎందుకు వచ్చావని అడిగాడు. అప్పుడు ఆవిడ చెప్పింది, నేను శక్తిని పొందాలి, నాకు ఈ శక్తి సరిపోవట్లేదు, కాబట్టి ఈ శక్తిని పొందాలి, కాబట్టి ఏం చేయాలో చెప్పండి అని కోరింది. అప్పుడు ఆయన చెప్పాడు, పరమేశ్వరుని మరి కోరితే ఆయన శక్తిని ఇస్తాడు సుమా అని చెప్పాడు. మరి ఎలా కోరాలండి, ఏ రకంగా చేయాలంటే కేదార స్వరూపం. మరి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా స్వరూపం చేసుకుంటూ ఉన్నారు కాబట్టి కేదార స్వరూపంతో చేయమని కోరాడు ఆ గౌతమ మహర్షి. అది ఎలా చేయాలంటే భాద్రపద శుక్లాష్టమి నుంచి ఆశ్వజ అమావాస్య వరకు ఆ ప్రదేశం అంతా కూడా ఆవు పేడతో అలకాలండి.
ఇదే దాంట్లో పెట్టుకుంటే
మరి పంచవన్నెల ముగ్గులు వేసి స్వామివారి ప్రతిమని ప్రతిష్ఠింపజేసి చక్కగా ఆ కేదారేశ్వరం యొక్క వ్రతాన్ని చేసుకోమని
పర్లేదు, ఏం కాదు.
ఇక్కడ
చెప్పాడు. మరి ఆ గౌరీదేవి సాక్షాత్ అమ్మవారు చక్కగా వ్రతాన్ని అక్కడే పూర్తి చేసింది.
కింద
వ్రతం పూర్తయింది. శివుడు వచ్చాడు. పార్వతీ పరమ పరమ పార్వతి అంటున్నాడు, పార్వతి నా శరీరంలో సగమాగా నీకు ఇస్తానన్నాడు. మరి అంతటితో ఆవిడ ఊరుకోలేదు. పరమేశ్వర, ఎవరు ఒక స్త్రీ కాని పురుషుడు కాని ఎవడు కాని ఈ కేదారేశ్వర వ్రతాన్ని చేసుకుంటే వారికి ఏం కావాలంటే అది ఇస్తాను సుమా అని చెప్పాడు.
ఉంచి బాగా అత్తదా బాగా
మరి ఆవారాన్ని కూడా తీసుకుని మరి అనేక మంది కేదారేశ్వర నోములతోటి నోచుకొని ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహాన్ని పొందుతున్నారటండి.
అది కూడా పెట్టు.
అలాగే ఒక రాజ్యంలో ఒక షావుకారు ఉన్నాడు. ఆ షావుకారికి ఇద్దరు కుమార్తెలు, ఒకటి పుణ్యవతి, రెండోది భాగ్యవతి. వారిద్దరూ కూడా మరి యుక్త వయస్సుకు వచ్చి మరి ధనము లేక దారిద్ర్యంతో వివాహాలు కాక పాపం వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. వారి కేదార వయసు వ్రతం విన్నారు. వినవెంటనే తండ్రి వద్దకు వచ్చారు, నాన్నగారు మేము కూడా మరి కళ్యాణ నిమిత్తం కేదార వ్రతం చేసుకుంటామని చెప్పారు. అప్పుడు షావుకారు అన్నాడు, తినడానికి తిండి లేదు, మనం వ్రతం ఎలా చేస్తామని చెప్పగానే తండ్రి వద్ద ఆజ్ఞ పుచ్చుకొని చక్కగా ఒక చెరువులో స్నానం చేసి మడిబట్టారు వేసుకుని అక్కడున్న చెట్టు ఎక్కి ఆకులు కాయలు కోసి అవే సమస్త పదార్థాలుగా భావించి వ్రతాన్ని పూర్తి చేశారటండి. ఎప్పుడైతే వ్రతం పూర్తి అయిపోయిందో మరి ఇద్దరు రాజకుమారులు వచ్చారు. వారిద్దరిని వివాహం చేసుకున్నారు. అంటే షావుకారు కుమార్తెలు రాజకుమారి రాజకుమార్తెలుగా మారారు. వారంతా కూడా ఎంతో సంతోషంగా జీవితాన్ని కొన్ని సంవత్సరాలు గడిపారు. అందులో రెండోది భాగ్యవతి, నేను మహారాణి కదా అని చెప్పి గర్వంతో ఆ వ్రతాన్ని కాస్త విడిచిపెట్టింది. దాంతో పరమేశ్వరుడు కోపం వచ్చి, నా వ్రతాన్ని విడిచిపెట్టావు కాబట్టి నీ భర్త నిన్ను విడిచిపెట్టగాక అని శపించాడు. బిడ్డతో సహా అడవుల్లో గంట పడింది. అడవుల్లో తిరుగుతోంది ఏడుస్తూ. పిల్లవాడితో అంటోంది, పక్క రాజ్యం వెళ్ళవయ్యా, అక్కడ నీ పెత్తల్లి ఉంది, ఆవిడ ధనం ఇస్తుంది పట్టరామని చెప్పాడు. కుర్రవాడు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆవిడ ధనం ఇచ్చింది. ఎంతో ధనంతో బండ్ల మీద తిరిగి వస్తున్నాడు. మార్గ మధ్యలో దొంగల పాలయ్యింది. మళ్ళా వెళ్ళాడు, మళ్ళా ఇచ్చింది, మళ్ళా దొంగల పాలయ్యింది. ఇలా ఎన్నిసార్లు వెళ్తాడండి పాపం కుర్రవాడు ఏడుస్తున్నట్టండి. అప్పుడు చెప్పాడు, నీ పేరేంటన్నారా? హేమంత్. అప్పుడు ఏం చెప్పాడంటే, భగవద్ భక్తులకి మాత్రమే శివ శివానుగ్రహం మాత్రం మాత్రమే పొందుతారని చెప్పింది. ధనం ఎవరు ధనం ఎవరు ధనం కానీ విద్య కానీ ఏదైనా శివానుగ్రహం ఎవరైతే పొందుతారో వాళ్ళకే దక్కుతుంది, లేకపోతే దక్కదని చెప్పారు. నేను మీ అమ్మగారికి అనుగ్రహం లేదు కాబట్టి ఎంత ఎన్నిసార్లు బండి మీద ధనం తీసుకుని వెనక్కి వెళ్ళిపోతాడు.
కాబట్టి ఆ మాట విన్నాడు. శివానుగ్రహం ఎందుకు లేదు అనుకున్నాడు. వెంటనే వెళ్ళాడు, పెద్దల్ని కలిశాడు, మళ్ళీ ధనం ఇచ్చి తిరిగి వెళ్ళాడు. అమ్మతో చెప్పాడు, ఏమిటమ్మా ఈ శివానుగ్రహం అంటే ఏమిటి అని. అప్పుడు ఆవిడ గుర్తొచ్చింది, మనం కేదార వ్రతాన్ని విడిచిపెట్టేశాం కాబట్టి ఎలా అయింది అనుకుని వెంటనే లెంపలేసుని మళ్ళా పునః వ్రతాన్ని ప్రారంభించి వ్రతాన్ని పూర్తి చేసింది. దాంతో మహారాజు గారికి మళ్ళా ఆనందం కలిగి మళ్ళా తన భార్యను తీసుకెళ్ళి రాజ్యాన్ని తీసుకెళ్ళాడు. అంటే మొట్టమొదటిసారి కేదార వ్రతాన్ని సాక్షాత్తు ఆ శక్తి స్వరూపిణి గౌరీదేవి చేసుకుంది. కాబట్టి ఈ వ్రతాన్ని పేరు గౌరీ కేదార వ్రతం అంటారు. భూలోకంలో కలియుగంలో ఈ యొక్క వ్రతాన్ని కార్తీక మాసంలో కానీ సోమవారం కానీ మహాపౌర్ణమి అంటే ఈ రోజున కానీ ఎవరైతే వ్రతం చేసుకుంటారో వారు అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని అలాగే సర్వకామ్య సిద్ధిని పొందుతారు అని చెప్పి సూత మహర్షి శిష్యులందరికీ తెలియజేస్తున్నాడు. భూలోకంలో ఎవరైతే కథ వింటారో, ఎవరైతే వ్రతం చెయ్యని వాళ్ళు ఆ స్వామిని చూసి ఆనందాన్ని పొందుతారు, వారు కూడా వ్రతం చేసిన ఫలితాన్ని పొందుతారు సుమా అని చెప్తున్నాడు. జయ నమః పార్వతీపతే హర హర మహాదేవ్. కొన్ని అక్షరాలు దేవుడి మీద, కొన్ని మీ మీద, ఎవరికి వాళ్ళు వేసుకుంటారు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంట్లో పూజ కూడా అయిపోయింది కదా. ఇంకా అందరం కలిసి శివ మా ఊరు శివాలయానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా పూజ అయిన తర్వాత శివాలయానికి ఎప్పుడూ కూడా ఇలాగే వెళ్తామండి. ఇంకా శివాలయంలో గుళ్ళో మూడు వందల అరవై ఒత్తు కూడా వెలిగించుకుంటాము.
శ్రీ పద్మావతి అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధౌ శ్రీ సీతారామాంజనేయ స్వామి సన్నిధౌ శ్రీ అఖండ దీపోత్సవ కరిష్యే.
ఏ గుద్దుకుంటా. చాలు చాలు చాలు.
అలా అనుకుని ముట్టుకున్నాం మధ్య కార్తీక దీపోత్సవం అహం కరిష్యే.
అక్కడ దిగ్గికెళ్ళి తింటున్నారు డాడీ వాళ్ళు.
ఇంకా మా ఊరు శివాలయానికి అయితే వచ్చేసామండి. వచ్చి దర్శనం కూడా అయితే మేము ప్రదక్షిణాలు అయితే చేసాము. చాలా పెద్ద గుడి అండి. ఇంకా మేమైతే గుడిలోకి అదేంటి బొండ కొబ్బరి బొండలోను గుమ్మడికాయ అవన్నీ కూడా పూజ చేసుకుని శివాలయం గుడిలో అయితే వచ్చేస్తామండి. నేను మా తోటకోడలు కూడా చేస్తాము, ప్రతి సంవత్సరం ఇదే చేస్తాము. ఇంకా మా ఊరు శివాలయం గుడి కదా, దానికైతే ఒక ప్రత్యేకత అయితే ఉందండి. చాలా చాలా బాగుంటుంది మా శివాలయం గుడి. ఇది గుడి చాలా సినిమాల్లో అయితే ఉంటుందండి, మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. కానీ తెలియని వాళ్ళు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి మా ఊరు శివాలయం మొన్నే పెట్టారు. ధ్వజస్తంభం కూడా కొత్తగా పెట్టారు రీమోడలింగ్ చేసి. సో ఇంకా మేమైతే కార్తీక పౌర్ణమి రోజు మగవాళ్ళు ఆడవాళ్ళు అందరం ఉపవాసం ఉంటాం కదా. ఇంకా మా హస్బెండ్ చేత అయితే మూడు వందల అరవై ఒక్క అయితే వెలిగించేస్తున్నాము. అందరూ వెలిగించక్కర్లేదని చెప్తున్నారు కదండి, అందుకని చెప్పేసి మా హస్బెండ్ వెలిగిస్తే మేమైతే చేపట్టుకున్నాము. ఇంకా మా పిల్లలు కూడా ఫాస్టింగ్ ఉన్నారు కదా, ఇంకా అందరం కలిసి ఇంక ఈరోజు అయితే మూడు వందల అరవై ఒక్క అయితే వెలిగించేసుకున్నాము. నేనైతే ఇంకా ఇలా సర్దేస్తే మా హస్బెండ్ వెలిగించేశారు కదా. ఇంకా తర్వాత దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా మా ఇంటి కార్తీక పౌర్ణమి రోజున పూజ అండ్ అలాగే టెంపుల్ అవన్నీ విశేషాలన్నీ మీ అందరికీ నచ్చినాయి అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా తోటగాళ్ళు మా మరిది కూడా మూడు వందల అరవైకి అయితే ఇద్దరు కలిసి వెలిగించేస్తున్నారు. అత్తయ్య కూడా వెలిగించేసుకున్నారు. చాలా చాలా బాగా అయితే జరిగింది. పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసి తోరణాలు అయితే చేతితో కట్టిన తోరణాలు అయితే తీసేసి మా అత్తయ్యకి అయితే అప్పచెప్పేసామండి. ఆ తర్వాత అందరం కలిసి మళ్ళీ భోజనం అయితే చేసేసి యథావిధిగా ఇంట్లో పని అది ఉంటుంది కదా, అవన్నీ చక్క పెట్టేసిన తర్వాత నేనైతే మా అమ్మగారింటికి అయితే వచ్చానండి. మా అమ్మగారింటి దగ్గర చేసిన వ్లాగ్ అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అది ఇంకా బాగుంటుంది. డెఫినెట్గా వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీ మీ అందరికీ నచ్చుతున్నాయని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ జరుగుతుంది. ఇంకా గుడిలో బాగా దీపాలు అయితే పెడుతున్నారని చెప్పేసి సరదాగా నేను మా తోటలు అయితే ఇలా పిక్స్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసామండి. భోజనాలు అయితే చేసేస్తున్నాం.
మీ అమ్మ రాదా?
See you, bye bye.